ఇక్కడ జగన్ గారి పరిపాలన ఎలాగుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో?
బాగుంది.
రెండు నెలల ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు సీఎంగా అయితే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
జగన్మోహన్ రెడ్డి.
ఎందుకు జగన్ మళ్ళీ రావాలనుకుంటున్నారు మీరు?
ఆయన సంక్షేమ ఫలితాలు అన్నీ బాగానే ఉన్నాయి కదండి. ప్రతి ఒక్క సంక్షేమ ఫలితాలు అన్నీ అందుతున్నాయి కాబట్టి జగన్ ఉండాలి.
ఈ నవరత్న పథకాలు జనాల్లోకి వెళ్తున్నాయంటారా?
వెళ్తున్నాయండి.
నవరత్న పథకంలో మీకు నచ్చిన పథకం ఏంటి సార్?
పథకాలు అంటే ఇది అమ్మఒడి, తర్వాత వచ్చేసి ఫీజు రింబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ, తర్వాత వచ్చేసి రైతు భరోసా మొదలగునవి
ఇప్పుడున్న నవరత్నాల పథకాలు కాకుండా కొత్తగా ఏమైనా యాడ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంటి?
బాగుంటుందండి.
ఏంటి సార్ ఏంటది?
ఏం లేదు, రైతు భరోసా ఉన్నది ఒక ట్వంటీ థౌసండ్ అట్లా పెంచితే బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఫీజు రింబర్స్మెంట్ పెంచితే బాగుంటుంది. తర్వాత విద్యా దీవెన కూడా పెంచితే బాగుంటుంది.
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పొత్తులతో వస్తున్నాయి కదా, వీటి వల్ల వైఎస్ఆర్సీపీ కన్నా సీట్లు తగ్గే అవకాశం ఉందంటారా?
ఏం లేదండి, వాటి ప్రభావం అంతగా చూపు.
కుప్పంలో చంద్రబాబును ఓడించగలరంటారా?
అది సాధ్యపడదండి, ఆయనే గెలుస్తాడు.
నారా లోకేష్ గారి గురించి మీరు ఏమంటారు సార్? మీ అభిప్రాయం ఏంటి?
ఆయన ఇంకా ఇప్పుడు యంగ్ లీడర్ కాబట్టి ఆయనకి ఫ్యూచర్ ముందు ఫ్యూచర్ ఉంటుంది.
మంగళగిరిలో పోటీ చేస్తున్నారు కదా, గెలిచే అవకాశం ఉందంటారు తను?
ఈసారి గెలిచే అవకాశం ఉంది.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తారంటారా?
అది డౌటేనండి పవన్ కళ్యాణ్.
ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు తెలుగుదేశానికి?
చెప్పలేమండి, దగ్గర దగ్గర రావచ్చు రాకపోవచ్చు.
వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు?
ప్రభుత్వాన్ని అంటే ఏర్పాటు చేయగలదండి.
ఇటు జగన్ గారు మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి, మంచి జరగకపోతే మీరే నాకు ఓటేయద్దు అంటున్నారు. దీనిపై మీ కామెంట్స్ ఏంటి సార్?
ఉన్నది ఉన్నట్లు అన్నాడు కదా.
మీ పేరు?
నా పేరు నాగరాజు.
ఇక్కడ జగన్ గారి పరిపాలన ఎలా ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో?
బాగా సూపర్ ఉంది.
ఇప్పుడు రెండు నెలల ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ అయితే బాగుంటుందని మాకు.
ఎందుకు జగన్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎందుకంటే జగన్ అన్ని చేశాడు కదా, పద్దెనిమిది వేలు అన్ని పింఛన్లు అవి ఇవి చేసినాడు. రైతుకి రెండు లక్షలు రుణమాఫీ అంటున్నాడు.
గవర్నమెంట్ నుంచి మీరు ఏమైనా పథకాలు లబ్ధి పొందారా?
అన్ని పథకాలే అన్ని వచ్చినా పింఛన్ ఒకటి రావడం లేదు.
పింఛన్ ఎందుకు రావట్లేదు బాబాయ్?
దీనికి వయసు లేదు కదా.
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
వాళ్ళ ఇంట్లో బాగానే ఉన్నారు.
ఎందుకు చంద్రబాబును వద్దనుకుంటున్నారు మీరు?
వద్దు
ఎందుకు వద్దనుకుంటున్నారు?
అదే వర్షాలు సరిగ్గా రావడం లేదు.
కుప్పంలో చంద్రబాబు ఈసారి గెలుస్తారంటారా?
అది తెలియదు మాకు అక్కడ సమస్య.
నా నారా లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి?
అలాగే పెద్దగా అక్కడ తెలియదు, తెలివితేటలు లేవు బాగా.
ఇప్పుడు మంగళగిరిలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
మొదలు గెలవచ్చు మరి, అప్పుడు ఓడిపోయాడు కాబట్టి ఇప్పుడు గెలవచ్చు.
ఇప్పుడు బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు పొత్తులతో వస్తున్నాయి కదా, వీటి వల్ల వైఎస్ఆర్సీపీకి అయినా సీట్లు తగ్గే అవకాశం ఉందంటారా?
తక్కువచ్చు మరి, కొన్ని కొన్ని తక్కువచ్చు, ఫీలొచ్చు, అట్లా కావచ్చు, అట్లా కావచ్చు.
వైసీపీకి ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు?
వైసీపీకి నూట ఇరవై వరకు వస్తాయని నమ్మకం మాకు.
తెలుగుదేశానికి ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు?
నూట ఇరవై స్పీడ్ కడమవన్నీ ఇంకా తెలుగుదేశమే, తెలుగుదేశం బీజేపీ బీజేపీ దానికన్నా జనసేనకు ఒక పది పది రావు.
జనసేనకి ఎన్ని వస్తాయనుకుంటున్నారు?
ఓకే బాబు. నమస్కారం బాబాయ్, మీ పేరు?
నా పేరు ఈయన సార్.
ఆ, ఇక్కడ జగన్ గారి పరిపాలన ఎలాగుంది బాబాయ్?
సూపర్ ఉంది సార్, జగన్ పాలన సూపర్ ఉంది. అన్నీ వాడినాం, అన్నీ పొదుపు లక్ష్ములు ఇవన్నీ బాగా జరిగినాయి సార్. ఇప్పుడు బాగా అంటే ముసలోళ్ళకి డబ్బులు వస్తున్నాయి సార్, పింఛన్ వస్తుంది, అన్నీ వస్తున్నాయి. సూపర్ సార్ జగన్ వాళ్ళ పాలన.
ఇప్పుడు రో- ఎలక్షన్స్ వస్తున్నాయి కదా రెండు రెండు నెలల్లో, ఎవరు సీఎంకి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగనే సార్ అయ్యేది సీఎం.
అంటే చాలామంది వ- చంద్రబాబు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
ఎంతోమంది అంటారు సార్, అవన్నీ కావు, జగనే వచ్చేది.
మీరు ఎందుకు చంద్రబాబు వద్దనుకుంటున్నారు?
మాకు చాలు సార్, చూసామే ఇన్నేళ్ళు చూసాం చాలు సార్. అందుకని మాకు జగనే ఇష్టం సార్.
నారా లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి?
నాకే లోకేష్ ఏం చేసినాడు సార్, ఇంకొనే వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు చూసుకుంటారు, ఏడిది లేదు అయిపోయింది.
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పొత్తులతో వస్తున్నాయి కదా.
మూడు కలిసిన సింహం ఒకటి వస్తుంది కదా సార్, సింహం ఒకటి వస్తుంది. మరి సింహం ఒకటే దాన్ని కొట్టుకోవాలి కదా. మీసం తిప్పాడు సార్ జగన్. జగనే మాకు సార్ బలము. అన్నం పెట్టినాడు సార్ జగను. పెట్టిన మనిషిని తీసుకోరాదు మమ్మల్ని, వేరే మనిషిని పెట్టుకో. అదే సార్ మాకు జగనే బలం సార్, మాకు ఫుల్ బలం జగన్.
ఓకే బాబు.
Please subscribe dot news.